హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక శక్తివంతమైన ఒక రెమెడీ ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నానండి. ఎందుకు అంటే మనకు ఆదివారం అమావాస్యకి సంబంధించినటువంటి ఒక ఎంతో పవర్ఫుల్ అయినటువంటి రెమెడీ మనకు తెలుసు. ఆదివారం అమావాస్య అంటేనే ఎంత శక్తివంతమైందో మనకు తెలుసు. ఈ ఆదివారం అమావాస్య రోజు అంటే ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు ఆదివారం అమావాస్య ఎంతో పవర్ఫుల్ అండి. మీరు గనుక రహస్యంగా ఈరోజు రాత్రి పడుకునే ముందు ఈ మూటను మీ తల దగ్గర పెట్టుకుంటే చాలండి, రాత్రికి రాత్రి మీ దరిద్రం వదిలిపోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. ఎలా అంటే మీ కర్మ ఒక్కసారి తెగింది అంటే అదంతా కూడా సాధ్యమవుతుంది. కర్మ మనల్ని పట్టి పీడించేంత వరకు, దరిద్రం మనల్ని వెంటాడే వరకు కూడా మనకు ఏది అందదు, ఏది మన దగ్గరికి రాదు, ఏది మన చెంతకి చేరదు. ఎందుకంటే మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీని నింపేసుకున్నాం. ఎందుకంటే మనకు దరిద్రం పట్టి పీడిస్తోంది. ఎందుకు అంటే ఇరుగు పొరుగు వారి ఏడుపులు, పెడబొబ్బలు, నరదృష్టి, కన్ను దృష్టి అన్నీ కూడా మన మీదే ఉన్నాయి. ఇక కర్మఫలం కూడా కొంత ఉంది. ఇవన్నీ కలిపి ఏం చేస్తాయి? మన దగ్గరికి రావాలనుకున్న అదృష్టాన్ని అన్నీ కూడా పక్కకి నెట్టేస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు. భగవంతుడు ఈ వ్యక్తి ఇన్ని కష్టాల్లో ఉన్నాడు, వీడు ఇంత కష్టాల్లో ఉన్నాడు, ఏదో ఒక ఆసరా చూపించాలి, ఏదో ఒక విధంగా అవకాశం కల్పించి పైకి తీసుకురావాలి అని భగవంతుడు తలచినా కూడా జీవితంలో మన చుట్టూ మనలో ఇన్ని పట్టి పీడిస్తూ ఉంటే భగవంతుడు ఇచ్చే ఆశీర్వాదాన్ని కూడా అందుకోనీయకుండా అందుకోనివ్వకుండా చేస్తాయి మన చుట్టూ ఉన్న ఈ నకారాత్మక శక్తి కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, కన్ను దృష్టి నరదృష్టి కావచ్చు, దరిద్రం అన్నది కావచ్చు, కర్మఫలం అన్నది కావచ్చు. ఇలా మన జీవితాన్ని పాడు చేసేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనల్ని పట్టి పీడిస్తున్నాయి. భగవంతుని ఆశీర్వాదం, భగవంతుడు ఇచ్చే అదృష్టం మన దాకా చేరకుండా పోతోంది. అలాంటప్పుడు మనం వీటన్నింటినీ తరిమి కొట్టాలి. భగవంతుడు మనకు ఇస్తున్న అవకాశాలు కానీ, ఆపర్చునిటీస్ కానీ, అద్భుతాలు కానీ, అదృష్టాలు కానీ అన్నీ మనకు చేరాలి, మన వద్దకు చేరాలి. వాటిని మనం అందుకొని జీవితంలో ఉన్నతంగా ఎదగాలి. దానికి ఏం చెయ్యాలి? ఆదివారం అమావాస్య రోజు ఈ ఒక్క మూట రహస్యంగా మీ తల దగ్గర పెట్టుకుని పడుకుని చూడండి, మీ దరిద్రం అంతా పటాపంచలైపోతుంది. మీకు ఇన్నాళ్ళు ఏవైతే మీకోసమని వచ్చి మీ గుమ్మంలో కాసు కూర్చున్నాయో, ఎదురు చూస్తున్నాయో మీకు సొంతం అవ్వాలని, అవన్నీ కూడా ఒక్కసారిగా ఈ రాత్రితో మీ సొంతం కాబోతున్నాయి.
మిమ్మల్ని ఎంత ఉన్నత స్థాయికి చేర్చబోతున్నాయని గుర్తుంచుకోండి. మనకు తెలుసు ఆదివారం అమావాస్య అంటే ఎంత పవర్ఫుల్లో. ఈ ఆదివారం అమావాస్య కోసం ఎంతో మంది సిద్ధులు, మునులు, యోగులు ప్రతి ఒక్కరూ కూడా దీనికోసం కాచు కూర్చుని ఉంటారు. ఎందుకంటే అంత శక్తి అన్నది ఉంటుంది. మనం నార్మల్ రోజులు చేసే పూజలు పరిహారాల కన్నా ఈ ఆదివారం అమావాస్య రోజు చేస్తే వందకు వెయ్యి రెట్లు కాదండి, లక్ష రెట్లు ఎక్కువ ఉంటుంది. మరి ఇంత అద్భుతమైన రోజుని, అంతటి అద్భుతమైన శక్తిని మనం వదులుకుంటామా? ఎందుకు వదులుకుంటాం? మనకు అందుబాటులో ఉన్న పరిహారాలు చేసుకొని మన జీవితంలో ఉన్న దరిద్రాన్ని మొత్తం కూడా తొలగించుకొని మనం దేనికోసమైతే జీవితంలో ఎదురు చూస్తున్నామో, పోరాడుతున్నామో, బాధపడుతున్నామో, కలలు కంటున్నామో అన్నింటినీ కూడా సొంతం చేసుకోవచ్చు ఈ ఒక్క మూటతో. ఆదివారం అమావాస్య రాత్రితో మీ జీవితం మారిపోతుంది. అమావాస్య ఆదివారం అమావాస్య రోజు ముందు, అంతకు ముందు వరకు మీ జీవితం ఎలా ఉందో ఆ తర్వాత మీ జీవితం ఎలా ఉంటుందో మీ కళ్ళారా మీరే చూద్దురు గాని. ఇంకా నిన్న నాకు ఒక పెద్దావిడ మెసేజ్ పెట్టారండి. అంటే నిజంగా చాలా రుణపడి ఉన్నానమ్మా మీకు, ఎందుకంటే మీ ఛానల్లో ఈ గురూజీ గారి గురించి చెప్పారు. నేను నా కుటుంబ సమస్యలతో ఎంత అల్లాడిపోతున్నాను అంటే అస్సలు చెప్పలేను కొన్ని సమస్యలు. అలాంటి వాటికి ఒక్కసారి గురూజీ గారికి కాల్ చేశాను. ఆయన పూజల ద్వారానే పరిష్కారాలు అందించారు. ఈరోజు ప్రతి ప్రాబ్లమ్ కూడా నాకు దూరం అయిపోయిందమ్మా, నా ఫ్యామిలీ ఎంతో బాగుంది, నిజంగా మీకు thanks చెప్పాలి అని చెప్పి ఆ పెద్దవాడ చెప్పారండి. చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం అండి. గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు వారాహి అమ్మవారి ఉపాసకులు. ఎలాంటి ప్రాబ్లంకైనా చిటికలో పరిష్కరించి ఇవ్వగలరు. ఆయన చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. అంత పట్టు ఉన్నవారు జ్యోతిష్యంలో. వీరి mobile number seven three eight six two four two four two five. ఒక్కసారి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి, ఎవ్వరికీ చెప్పుకోలేనివి. ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు. ఒక్కసారి మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మన వీడియోలోకి వస్తే ముందుగా ఇంకా మీరు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వకపోతే లైక్ ఇచ్చేసేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే నేను ఏం చెప్తున్నాను, మీరు ఆదివారం అమావాస్య రోజు ఏ మూటను తల దగ్గర పెట్టుకోవాలి, ఆ మూటను ఏం చెయ్యాలి, ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితాలను బాగు చేసుకోవాలి కాబట్టి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి బెస్ట్ రెమెడీస్ అన్నీ మీకోసం నేను అందివ్వబోతున్నా కాబట్టి. ఇక మన జీవితం ఎలా ఉంటుంది అంటే అన్నీ ఎదురుగ్గా ఉన్నా కూడా అందుకోలేకపోతాం ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి మన జీవితంలో కొన్ని అనేవి రానేరావు. అదృష్టం కావచ్చు, అవకాశాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, మన దాకా రావు. కర్మఫలం ఎలా వెంటాడుతుంది అంటే ఒక్కొక్కసారి మనం అన్నం వండుకొని ఉంటాం, తినాలనుకుంటాం, ఎంతో ఆకలి మీద ఉంటాం, తినబోతూ ఉంటే ఆ అన్నం అంటే చేతి దాకా వచ్చిన అన్నం నోటి దాకా వెళ్ళదు, అలా అయిపోతుంది. అంటే అందులో ఏదైనా ఒకటి పడటమో, ఒక పురుగులాగా అలా పడటమో, లేదా ఏదైనా ఒక వెంట్రుక లాంటిది కనపడటమో, లేదా ఏ కుక్కో వచ్చి తినటమో ఇట్లా జరుగుతూ ఉంటుంది. అంటే అదృష్టం మనకు రాసి పెట్టలేదు. ఇలా నేను ఎగ్జాంపుల్ ఒక అన్నం విషయం మాత్రమే చెప్పాను. ఇలా ఎన్నో ఉంటాయండి, ఎన్నో అవకాశాలు. కానీ మనం ఉద్యోగానికి ట్రై చేస్తున్నప్పుడు ఇంకేంటి ఈ ఉద్యోగం మనదే అయిపోతుంది, ఇక నాకే వచ్చేసిందని గుండెల మీద చెయ్యి వేసుకున్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇది వేరే వాళ్ళకు ఇచ్చేసాం ఉద్యోగం అన్నట్టు వార్త. ఇంకా మీరు ఎవరినైనా ప్రేమించి ఉంటారు. అంటే ఈ వ్యక్తి ఇంకా నా వ్యక్తేలే అని మీరు నెమ్మదిగా ఊపిరి పీల్చుకునే సమయానికి ఆ వ్యక్తి వేరే వారికి సొంతమవటం. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదండి. మన భవిష్యత్తు ఎలా ఉంటుందంటే అంధకారంలో ఉంటుంది. వీటన్నింటికీ కూడా నిజంగా కర్మఫలాలు, మనకు ఉన్న దరిద్రం అని చెప్పుకోవాలి, మనకున్న నరదృష్టి కనుదృష్టి అని చెప్పుకోవాలి. పెద్దవాళ్ళు చెప్పే ఉన్నారు కదా, నరుడి దృష్టికి నాపరాయన పగులుతుంది అని. కర్ణ దృష్టి అంత చెడ్డది అన్నమాట. ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే మనం ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాం, చదువులన్నీ అయిపోయి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాం, ఉద్యోగం రావటం లేదు. ఎంత ప్రయత్నిస్తున్నాం కుదరటం లేదు. లేదు పెళ్లి కోసం ఎంతో వయసు అయిపోతుంది, ముప్పై ఏళ్ళు దాటిపోయినా కూడా పెళ్లి జరగటం లేదు, మంచి సంబంధాలు రావటం లేదు. సంబంధాలు మంచివి వచ్చినప్పుడు ఏదో ఒక కారణం వల్ల అది క్యాన్సిల్ అయిపోతూ ఉంది. ఇలా లేదు సంతానం కోసం ప్రయత్నిస్తున్నాం, సంతానం కలగటం లేదు. ఒక బిజినెస్ పెట్టాలి అనుకుంటున్నాం, అసలు దానికోసం తగిన చోటు అన్నది దొరకట్లేదు, మంచి రూమ్, షాప్ రూమ్ అన్నది దొరకట్లేదు, లేదా దానికి కావాల్సిన డబ్బు రావట్లేదు, లేదా ఎప్పుడో పెట్టేసిన బిజినెస్ అస్సలు గ్రోత్ అన్నది లేదు. లేదు ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఏదో ఎగ్జామ్ రాస్తున్నాం, ఈ ఎగ్జామ్లో సెలెక్ట్ అయితే నాకు మంచి జాబ్ వస్తుంది, ఆ ఎగ్జామ్ అన్నది పాస్ అవ్వట్లేదే. లేదు మనకు రావాల్సిన డబ్బు ఎక్కడిదక్కడ ఆగిపోతుంది, లేదా మనం కష్టపడిన డబ్బే మనకు రావటం లేదు, లేదా మనము ప్రేమించిన వాళ్ళు మనకు దూరం అయిపోవటం, ఇష్టపడి పెళ్లి చేసుకుందాం అనుకుంటాం, లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయిపోతూ ఉంటుంది.
ఒక ఇల్లు కొనాలి అనుకుంటాం, లేదా ఒక ల్యాండ్ కొనాలి అనుకుంటాం, ఇష్టమైన కారు కొనాలి అనుకుంటాం, లేదా బంగారం కొనాలి అనుకుంటాం. ఆశపడటం కానీ అది కార్యరూపంలోకి అసలు రావటం లేదు. ఏదో ఒక ఇది జరిగి ఒక ఆటంకాలు అడ్డంకులు ఏర్పడి ఎక్కడిదక్కడ ఆగిపోతూ ఉంది, మన దాకా రావటం లేదు. ఒక్కొక్కసారి మనకు అన్నీ ఉంటాయి కానీ వాటిని అనుభవించలేం. అంటే ఇప్పుడు చాలామందికి డబ్బు ఉంటుంది, డబ్బు ఉన్నా కూడా అన్నీ అనుభవించలేరు. ఆనందాలని అనుభవించలేరు, తిండిని అనుభవించలేరు, సుఖ సంతోషాలని అనుభవించలేరు. ఇక్కడ వారికి అన్నీ ఉన్నా కూడా ఏది కూడా అనుభవించలేని స్థితిలో ఉంటారు. అన్నీ ఉన్నా అల్లడి నోట్ల శని అన్నట్టు అయిపోతుంది. ఇంకా ఒక్కొక్కసారి ఈ కర్మఫలం ఎలా ఉంటుందంటే ఇవన్నీ కాదండి, మనకు అన్నీ ఉన్నా కూడా మన కష్ట సుఖాలు చెప్పుకోవటానికి, మన బాధలు పంచుకోవటానికి ఒక్క మనిషి కరువు అయిపోతారు చూడండి. మనకు ఏదైనా సాధించినప్పుడు కూడా మనల్ని మెచ్చుకోవటానికి ఒక్క మనిషి కరువు అయిపోతారు చూడండి. నిజంగా అదండి కర్మఫలం అంటే. దాన్ని మించిన దరిద్రం ఇంకొకటి ఉండదు. ఇలా మీకు ఏది అనుకున్నది జరగలేదు, ప్రతి ఒక్కటి వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఎక్కడొక్కడే ఆగిపోతున్నాయి. మొదలు పెట్టాము, అది ముందుకు వెళ్ళినట్టే వెళ్తుంది, ఆగిపోతుంది. నేను అనుకున్నదేది నా సొంతం కావటం లేదు, నా దగ్గరికి రావట్లేదు. అది డబ్బైనా, మనిషి అయినా, లేదా ఒక పదవైనా, ఒక విజయమైనా, ఏదైనా ఇవన్నీ కూడా నాకు సొంతం అవ్వాలి. నాకున్న ఆ ఫుల్ నెగిటివ్ ఎనర్జీ కానీ, నాకున్న దరిద్రం కానీ, కర్మఫలాలు కానీ, నరదృష్టి, నరఘోష మొత్తం అన్నీ పోవాలి. నేను ఒక సంపూర్ణమైన అదృష్టం కలిగిన వ్యక్తిగా ఉండాలి, అన్నింటినీ నేను ఆకర్షించుకోవాలి అని అంటే మీరు ఏం చెయ్యాలి అంటే, ఆదివారం అమావాస్య మనకు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం అమావాస్య రాబోతోంది. మీరు అంతకు ముందు ఏం చెయ్యాలి అంటే, ఒక వారం ముందు ఇరవై ఏడు ఆదివారం అమావాస్య, అంతకు ముందు వచ్చే ఆదివారం అంటే ఈరోజు శుక్రవారం, ఎల్లుండి వచ్చే ఆదివారం అంటే ఏప్రిల్ ఇరవైవ తేదీ ఆదివారం రోజున మీరు ఒక పని చెయ్యాల్సి ఉంటుంది. మీకు దీనికోసం ఉమ్మెత్తకాయలు కావాలి. నల్ల ఉమ్మెత్తైనా తెల్ల ఉమ్మెత్తైనా ఏదైనా పర్లేదు. పల్లెల్లో ఉన్న వాళ్ళకు మాకు ఈజీగా దొరుకుతుందండి. మరి సిటీలో ఉన్న వాళ్ళం ఏం చెయ్యాలి? మీ దరిద్రాన్ని, కర్మఫలాలని పోగొట్టుకోవాలి, మీ జీవితాన్ని అదృష్టంగా మార్చుకోవాలి అని అనుకుంటే కొంచెం కష్టపడక తప్పదండి. ఎంత సిటీల్లో ఉన్న వాళ్ళైనా కూడా కొంచెం ఊరు బయట అట్లా వచ్చేస్తే ఖచ్చితంగా రోడ్ల సైడు ఉమ్మెత్త చెట్లు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. మీ కష్టం కంటే, మీ బాధ కంటే అది ఎక్కువ కాదు కదా. ప్రతి ఒక్కరి దగ్గర కారు, బైకు అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి ప్రయత్నించండి, ఊరు బయటకు వచ్చేసేయండి ఇట్లా. లేదా మీరున్న చోట్ల ఖాళీ సైట్లు ఏమన్నా ఉంటే, ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ కూడా ఉమ్మెత్త చెట్లు అన్నవి ఉంటాయి. అక్కడికి మీరు వెళ్ళి ఏడు ఉమ్మెత్తకాయలను కోసి తెచ్చుకోండి. ఏడు ఉమ్మెత్తకాయలు కోసి తెచ్చుకున్నాక ఈ ఏడు కాయలని ఏం చేస్తారు, ఒక నల్లటి క్లాత్లో పెట్టి మూట కట్టాలి.
మూట కట్టుకున్నాక ఈ మూటని ఏం చేస్తారు మీరు? ఏప్రిల్ ఇరవైవ తారీఖు ఆదివారం రోజు రాత్రి నుంచి మొదలు పెట్టాలి. మీరు పడుకునే దగ్గర మీ తల దగ్గర పెట్టుకుని పడుకోవాలి. అంటే ఈ మూట ఏడు నిద్రలు మీతో పాటు చెయ్యాలి, ఇది గుర్తుంచుకోండి. మీరు మళ్ళీ వచ్చే ఆదివారం రోజు, అప్పటికి మనకు ఆదివారం అమావాస్య వస్తుంది. ఆ రోజు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు ఈ మూటను మీరు కాల్చేయాలి. ఇలా చేస్తే మీకున్న సకల దరిద్రాలు, నెగిటివ్ ఎనర్జీలు, కనుదృష్టి, నరదృష్టి అన్నీ కూడా దూరం అయిపోతాయి, పటాపంచలైపోతాయని చెప్పచ్చు. ఇంకా ఆ రాత్రితోనే మీకు అదృష్టం అన్నది మొదలవుతుంది. మీ జీవితం ఎలా మారిపోతుందంటే మీకే తెలిసిపోతుంది. ఇంతకు ముందు మీరు ఏది పట్టుకున్నా, ఏది ముట్టుకున్నా కూడా ఎక్కడిదక్కడ ఆగిపోతూ నిజానికి మాడి మసై బూడిద అయిపోతుందంటారు చూడండి. అలా అయిపోతున్నవి కాస్త మీరు పట్టుకున్నదల్లా బంగారంగా మారిపోతుంది. అంతటి శక్తి మీకు వస్తుంది. ఎందుకంటే మీలో ఉన్న ఇవన్నీ బయటకు వెళ్ళిపోతున్నాయి. ప్రతి ఒక్కటి దరిద్రం కానీ, కర్మఫలాలు కానీ, కనుదృష్టి, నరదృష్టి కానీ ఏది ఒక్కటి కూడా లేకుండా అన్నీ దూరంగా మీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నాయి. మీరు ఈ ఏడు రోజులు మీ దగ్గర ఎప్పుడైతే ఈ మూటను తల దగ్గర పెట్టుకుని పడుకుంటారో మీలో ఉన్న ప్రతి ఒక్క దాన్ని లాగేస్తుంది, ప్రతి ఒక్క దాన్ని లాక్కుంటుంది. అది మీకు చెడు అన్నది ఏదైతే ఉంటుందో దాన్ని బయటకు లాగేస్తుంది. మీ ఇంట్లో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ కానీ ప్రతి ఒక్క దాన్ని కూడా బయటకు తీసుకుంటుంది. అది లాక్కుంటుంది, పీల్చుకుంటుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది. ఏడు రోజులు మీతో నిద్ర చేయాలని గుర్తుంచుకోండి. అంటే ఇక్కడ ఏడు మనకు చాలా ముఖ్యమైనది. ఏడు ఉమ్మెత్తకాయలు, ఏడు రాత్రులు నిద్ర, ఏడు గంటల సమయంలో మనం దీన్ని కాలుస్తున్నాం. అది కూడా ఇరవై ఏడవ తేదీ ఆదివారం అమావాస్య. ఎంత పవర్ఫుల్ అంటే మీకే అర్థమైపోతుంది. అన్ని ఏడు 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 మనకు ఎలా కలిసి వచ్చిందో, ఏడు నెంబర్లు, ఏడు సంఖ్యలు అన్నవి కదా. ఇంకా మీకు దీనికి రూల్స్ ఏమీ లేవండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా నాన్ వెజ్ తిన్నాం, పీరియడ్స్లో ఉన్నాం, ఇట్లా ఏం అవసరం లేదు. మీకు గనక ఈ ఆదివారం లోపు ఈ వీడియో మీ కంట పడిందంటే నిజంగా మీరు అదృష్టవంతులే. మీ దరిద్రం తెగే రోజు వస్తేనే ఈ వీడియో మీ కంట పడుతుందని నేను చెప్తాను. ఇంకా అప్పుడు ఎలా కాల్చాలి? ఈ ఆదివారం రోజు నుంచి ఆ మూటను మీ తల దగ్గర పెట్టుకుని పడుకోవటం మొదలు పెట్టారు. వచ్చే ఆదివారానికి ఏడు రోజులు అయిపోయాయి. ఆ రోజు ఆదివారం అమావాస్య వచ్చింది. ఆ రోజు ఏడు గంటల తర్వాత దీన్ని ఎలా కాల్చాలి? ఇంట్లోనూ మన ఇంటి కాంపౌండ్ లోపల అస్సలు కాల్చకూడదు, బయటకి తీసుకువెళ్ళాలి. కర్పూరం తీసుకోండి, కొంచెం ఎక్కువే ముద్ద కర్పూరం తీసుకోండి, దాని మీద పెట్టి వెలిగించేయండి. అది చక్కగా కాలిపోతుంది. ఎందుకంటే ఏడు రోజులు కూడా అది తడి అన్నది ఆరిపోయి ఉంటుంది ఆ కాయ. ఇంకా క్లాత్ ఒకటి ఉంది దాని చుట్టూ. ఇంకా కొంచెం ఎక్కువగా ముద్ద కర్పూరం తీసుకువెళ్ళండి. ఇంటికి బయట చెయ్యాలని గుర్తుంచుకోండి.
అలా కాల్చేసి వచ్చాక మీరు కాళ్ళు చేతులు కడుక్కొని కుదిరితే స్నానం కూడా చేసేసుకోండి. ఆ రోజు నైట్ ఆదివారం అమావాస్య రోజు చాలా చక్కటి ఫలితాలు వస్తాయండి. మీ మార్పు అన్నది మీ కళ్ళారా మీరే చూస్తారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకు రాదు. ఉమ్మెత్తకాయలు దొరకటం కొంచెం కష్టమే, ప్రయత్నించండి, పర్లేదు. ఎందుకంటే మనకు ఎలాగో ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారం అన్ని ఆఫీసులకి ప్రతి ఒక్కదానికి సెలవు కాబట్టి కారు కానీ బైక్ కానీ తీసుకుని ఊరికి కొంచెం దూరంగా వెళ్ళండి. ఖచ్చితంగా ప్రయత్నించండి, ఉమ్మెత్తకాయలు దొరుకుతాయి. ఇంకా పల్లెల్లో ఉన్న వాళ్ళకి ఈజీగా దొరికిపోతాయి. మనకు ఖర్చు లేని పరిహారం అండి ఇది. ఈ ఖర్చు లేని సింపుల్ పరిహారంతో మన దరిద్రాన్ని, మన కర్మఫలాన్ని పోగొట్టుకున్నాము అంటే దరిద్రం కాదు, ఏ దుష్టశక్తులు మనల్ని ఏమీ చేయలేవు. ఇవన్నీ వెళ్ళిపోయాయంటే అదృష్టం మనకు వరదలా వస్తుంది. రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోయి ఏదో ఒక విధంగా మీకు డబ్బు కలిసొచ్చినా, కోట్లు కలిసొచ్చినా, ఆస్తిపాస్తులు కలిసొచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. I hope ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.